Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీపే నీ కన్న కూతురమ్మ అంటూ శ్రీధర్ అసలు నిజం చెప్పి జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి బుద్ధి చెప్పబోతున్నాడు. మరి అసలు ఏం జరిగింది? శ్రీధర్కి దీప సుమిత్ర కూతురు అన్న విషయం ఎలా తెలిసింది? మరి జ్యోత్స్నకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు? మరి అసలు నిజం తెలిసిన తర్వాత సుమిత్ర శివనారాయణలు తీసుకునే ఆ నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు శ్రీధర్ని సీఈఓగా ప్రకటించడానికి కారణం కార్తిక్. అయితే కార్తిక్ని ఉద్దేశించి కార్తిక్ మనసు తెలుసు కాబట్టి కార్తిక్ తండ్రిగా అందరూ కార్తిక్ కోసమే ఆ బాధ్యతని శ్రీధర్కి అప్పగించారు అనుకుంటారు. కానీ శివనారాయణ శ్రీధర్ విషయంలో చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి ఆ బాధ్యతని, ఆ కంపెనీ బాధ్యతని శ్రీధర్ మీద పెట్టాడు. అయితే దానికి కారణం తెలియక అందరూ కార్తిక్ ఏదో మాయ చేశాడు, కార్తిక్ చెప్పినందుకే శివనారాయణ అలా చేశాడు అని అందరూ అనుకుంటారు. అయితే దీనికోసం జ్యోత్స్న ఇంట్లోంచి వెళ్ళిపోతానంటూ పెద్ద సీన్ క్రియేటే చేస్తుంది. అయితే వెళ్ళిపోతే వెళ్ళిపో అంటూ ఇక గట్టిగా చెప్పేసేసరికి నోరు మూసుకుని ఉంటుంది జ్యోత్స్న. అయితే ఇన్నాళ్ళు మేము నీకోసం ఎంతో కష్టపడ్డాం, ఎంతగానో ఆలోచించాం. మీ అమ్మ నా కూతురు జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉంది మామయ్య గారు అంటే నీ పరిస్థితి ఏమైపోతుందని అనుకొని నేను నీకోసం కష్టపడి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంటే నువ్వేమో నన్నే తప్పుపడుతున్నావు, నా నిర్ణయాన్ని పెద్దవాళ్ళు తీసుకునే నిర్ణయం మీద నీకు నమ్మకం లేదు, అసలు ఎలాంటి ఆలోచన లేదు, అసలు అలాంటి ఆలోచనలకి విలువే లేకుండా చేస్తున్నావు, అసలు ఏమనుకుంటున్నావు జ్యోత్స్న నువ్వు అంటూ జ్యోత్స్నకైతే బాగా క్లాస్ పీకుతాడు. ఇక తర్వాత శ్రీధర్ కూడా అనుకున్న దాంట్లో భాగంగానే చూడు జ్యోత్స్న, నేను నిన్ను ఎప్పుడూ తప్పుబట్టలేదు, నువ్వు ఎప్పటికైనా నా మేనకోడలువే, నువ్వు నా మేనకోడలివి, అంటే ఈ కంపెనీలో నేను ఏదో రాజ్యం వెళ్ళాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, అలాగే నేను నిన్ను ఏమీ అనలేదు, ఆఖరికి నా భార్యని పోలీస్ స్టేషన్ మెట్లు తొక్కించినా సరే నేను అప్పుడు మాత్రమే నిన్ను అన్నాను, ఎందుకంటే నా భార్య ఎప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేదు, నీ వల్ల ఎక్కింది, అందుకోసం మనసుకి బాధగా అనిపించి అన్నానేమో, అంతకు మించి నేను నిన్ను ఎప్పుడు ఏది అనలేదు అంటూ ఇక అది ఇది చెప్పేసేసరికి ఇక శ్రీధర్, అలాంటి వాళ్ళకి ఎన్ని చెప్పినా అది దండగే అవుతుంది. నువ్వు వెళ్ళు, రేపు ఆఫీస్లో కలుద్దాం. అలాగే ఏమైనా నీకు తెలియాల్సిన విషయాలు ఏమైనా ఉంటే చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కార్తిక్తో మాట్లాడి, నేను చేసిన తప్పు మీ అమ్మ చేసింది, అందుకనే మీ అమ్మని మీ నాన్నని కలపడానికే నేను ఈ కంపెనీకి సీఈఓగా మీ నాన్నని పెట్టాను. ఇక మీ అమ్మ నాన్నలు కలవడానికి నువ్వు కూడా బాధ్యత తీసుకోవాలి అని చెప్పేసి కార్తిక్ అయితే చెప్తాడు. కార్తిక్ వాళ్ళ తాత చెప్పింది మనసులో పెట్టుకొని అలాగే చెయ్యాలని అనుకుంటాడు. కానీ ఏంటి అంటే అసలు కార్తిక్ చెప్పిన విధంగా కార్తిక్కి వాళ్ళ అమ్మ నాన్న కలుస్తారన్న నమ్మకము చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న విషయంలో వాళ్ళ అమ్మ తీసుకున్న నిర్ణయం చాలా మొండిగా ఉంది. ఎందుకంటే అది శివనారాయణ రక్తం కదా, శివనారాయణ పంతమే తనకి ఉంటుంది అని అనుకుంటాడు కార్తిక్. ఎట్టకేలకు వాళ్ళిద్దరిని కలిపితే అందరూ కలిసి సంతోషంగా ఉంటే బాగుంటుందని కార్తిక్ కూడా అనుకొని వాళ్ళ అమ్మ నాన్నల్ని కలపడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ మాత్రం కలవడానికి ససేమిరా ఒప్పుకోదు. అయితే ఇక తర్వాత శ్రీధర్ని కలవడానికి శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు కార్తిక్. మాస్టరు వెళ్దామా ఆఫీస్కి అని చెప్పేసి అంటూ ఉండగానే, కార్తిక్ ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, నా అయినా చాలా రోజులైంది నిన్ను చూసి, అసలు ఇటువైపు రావడమే లేదేంటి కార్తీక్ అంటూ కావేరి అడుగుతుంది. అదేం లేదు చిన్నమ్మ, నేను కొంచెం పనిలో బిజీగా ఉన్నాను. అవును కాశీ ఎక్కడికి వెళ్ళాడు, స్వప్న ఏది అనగానే వాళ్ళిద్దరూ కలిసి గుడికి వెళ్ళారు అనగానే, సరే మాస్టరు నేను బయట వెయిట్ చేస్తాను రా అనగానే, సరే కార్తీక్ అంటూ అంటూ ఉంటాడు. సరే తర్వాత బయట వెయిట్ చేస్తూ ఉండగా, ఏంటి కార్తీక్ ఏదో బాగా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అనగానే, ఏం లేదు మాస్టరు, అసలు నేను అనుకున్నది ఏంటి అంటే అమ్మని నిన్ను కలపడానికి తాత ఈ పదవినిచ్చాడు. అంటే తను చేసింది తప్పుగా రిగ్రెట్ అయ్యి తను చేసింది అంటే అమ్మని నాన్నని విడిపోవడానికి కారణం నేనే అని తాత ఫీల్ అవుతున్నాడు. అందుకని ఆ నిర్ణయాన్ని కొంచెం తాత వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాడు. అమ్మ నీతో కలిస్తే బాగుంటుందని తాతయ్య అనుకుంటున్నాడు అనగానే ఇక అదంతా కూడా కావేరి అక్కడి నుంచి వింటుంది. నా వల్లే అక్క ఈయన విడిపోయారు, నా కోసం ఎవరు చేయని త్యాగం చేసింది అక్క, నేను వీళ్ళ లైఫ్లో లేకుంటే వీళ్ళు సంతోషంగా ఉంటారు, కానీ నా కూతురు పరిస్థితి ఏంటి, అమ్మ నాన్న లేకుండా నా కూతురు ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత శ్రీధర్ని లోపలికి రమ్మని పిలుస్తుంది. మాట్లాడుకుంటున్న సమయంలో కావేరి కూడా అక్కడికి వెళ్తుంది.
అది సరే మాస్టరు మనం టైం అయింది బయలుదేరదామా అనగానే, ఏంటి కార్తీక్ ఈ చిన్నమ్మ నుంచి తప్పించుకొని వెళ్తున్నావు, నేను మీతో మాట్లాడడానికే వచ్చాను అనగానే, ఏంటి చిన్నమ్మ అది అనగానే, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అనగానే, అది ఏదో ఆఫీస్కి సంబంధించిందిలే చిన్నమ్మ అనగానే, నేనంతా విన్నాను కార్తీక్, ఇంకా ఎందుకు నా దగ్గర దాస్తున్నావు, నా వల్లే కదా మీ అమ్మ నాన్న విడిపోయారు, నేనంటూ మీ నాన్న లైఫ్లోకి రాకుంటే అసలు మీ అమ్మ నాన్న విడిపోయే వాళ్ళే కాదు, ఈరోజు మీరు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చేదే కాదు, నన్ను క్షమించు కార్తీక్, మీ నాన్నకి పెళ్ళయిందని తెలుసు, ఒక భార్య కొడుకు ఉన్నారని కూడా తెలుసు, కానీ నేను అనుకోకుండా మీ నాన్నకి దగ్గర అవ్వాల్సి వచ్చింది. ఆ బంధం అది అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఏదో ఒక రోజు ఈ బంధానికి ఫుల్ స్టాప్ పడుతుంది అనుకున్నాను, కానీ అక్క నా కోసం త్యాగం చేస్తుందని అనుకోలేదు. అక్క మంచి మనసు తెలియక నేను అక్కకు తెలియకుండానే అన్యాయం చేశాను. కానీ ఇప్పుడు అక్కకి న్యాయం చేయాలనుకుంటున్నాను. చూడండి, నాకు మీరు వెళ్తానంటే ఎటువంటి అభ్యంతరం లేదు. నేను మీ లైఫ్లోకి రాకుండా ఇక్కడే ఒంటరిగా ఉండిపోతాను. మీరు నా కోసం ఆలోచించొద్దు. మీరు ముందు అక్క దగ్గరికి వెళ్ళండి అనగానే, నువ్వు వెళ్ళు అన్నంత మాత్రాన కాంచన నన్ను తన లైఫ్లోకి welcome చెప్తూ ఆహ్వానిస్తుంది అనుకున్నావా? చాలా మొండిది కావేరి అనగానే, కాంచనక్క మొండిది కాదండి, కాంచనక్క ఎంత మంచిది, ఎందుకంటే ఏ భార్య కూడా చెయ్యని త్యాగం అక్క చేసింది అంటూ ఇలా మాట్లాడుకుంటూ తనను గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నమ్మ, ఎవరు ఎవరిని వదులుకోవాల్సిన అవసరం లేదు, టైం వచ్చినప్పుడు అన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. అప్పటి వరకు మనం తెలిసి తెలిసి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఎందుకు, మీరు అవేవి ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి అంటూ అనగానే, అది కాదు కార్తీక్ అనగానే, చిన్నమ్మ నా మీద మీకు నమ్మకం ఉంది కదా, వదిలేయండి మాస్టారు మనం ఆఫీస్కి వెళ్దామా, టైం అవుతుందని చెప్పేసి కార్తీక్ శ్రీధర్ ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అయితే అలా దారిలో వెళ్తూ ఉండగా శ్రీధర్ ఒక అనుకోకుండా ఒక సంఘటన అయితే చూస్తాడు. కార్తీక్ నాకు కొంచెం పనుంది, నువ్వు ఆఫీస్కి అయితే వెళ్ళు, నేను వస్తాను అని చెప్పేసి అనగానే, అదేంటి మాస్టరు నిన్ను పికప్ చేసుకోవడానికే కదా నేను వచ్చింది అనగానే, లేదు కార్తీక్ నాకు కొంచెం అర్జెంటు పని పడింది ఇప్పుడే అనగానే, సరే మాస్టరు త్వరగా వచ్చేయండి, ఆఫీస్కి మొదటి రోజే లేట్గా వస్తే బాగోదు కదా అనగానే, సరే నేను త్వరగా వస్తాను నువ్వు వెళ్ళు అనగానే, ఏంటి మాస్టర్ ఇంత కంగారు పడుతున్నాడు, అసలు ఏం పని ఉంది, మాస్టర్ ఇక్కడ ఎందుకు దిగుతున్నాడు అని అనుకుంటూ, సరే మాస్టరు నేను వెళ్తాను అని చెప్పేసి ఏం పని ఉందో ఏంటో అని చెప్పేసి కార్తీక్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దాసుని బెదిరిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అసలు దాసుని ఎందుకు కలిసింది జ్యోత్స్న, దాసుకి జ్యోత్స్నకి మధ్య సంబంధం ఏంటి, అసలు దాసుని ఎందుకు బెదిరిస్తుంది, కనుక్కుంటాను. అయినా నా మేనకోడలికి ఈ మధ్య అందరితో గొడవ పెట్టుకోవడమే పనిగా మారింది. ఇంట్లో ఏది పని లేదు, కంపెనీలో ఉన్న పదవి పోయింది. ఆ ప్రెస్టేషన్తో అందరినీ బెదిరించుకొని తన చుట్టూ బ్రతిమలాడిపించుకోవాలి అనుకుంటున్నట్టుంది. తన పని చెప్తాను అని చెప్పేసి జ్యోత్స్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు శ్రీధర్. ఇద్దరు దాసు ఇంకా జ్యోత్స్నలో దగ్గరికి వెళ్ళి జ్యోత్స్నకి వార్నింగ్ ఇవ్వాలని అనుకుంటాడు. అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇవ్వకుండా అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందామని చెప్పేసి అలా వెళ్తూ అక్కడ నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. చూడు నాన్న, నువ్వు చేస్తుంది చాలా తప్పు. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇక్కడ ఉండ బదులు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కదా, నీకు కావలసినంత డబ్బు నేను అరేంజ్ చేస్తాను అనగానే, ఈ కన్న తండ్రికే నువ్వు డబ్బులు అరేంజ్ చేసేంత గొప్పదానివి అయిపోయావేమో, కానీ కూతురు దగ్గర చేయి చాచి డబ్బులు తీసుకునేంత దీనస్థితికి నేను రాలేదు అనగానే, చూడు నాన్న, నీకు నా మీద కోపం ఉండొచ్చు, కానీ నేను ఏం చేసినా నా సంతోషం కోసం నేను ఇంకా దీనంగా ఉండే ఆ లైఫ్ని నేను యాక్సెప్ట్ చేయలేను నాన్న. ఒక్కసారి నా గురించి కూడా ఆలోచించు. గ్రానీ చేసిన దానికి అర్థం ఉండాలి అంటే ఇన్నేళ్ళు నేను ఆ ఇంట్లో వారసురాలుగా ఉన్నాను, అలాగే ఇప్పటికీ ఉంటున్నాను. ఇంకా నేను ఆ ఇంటి వారసురాలాగానే ఉండాలి. అందుకోసం నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఇప్పటికీ ఆ ఇంట్లో నా విలువ తగ్గిపోతుంది రోజు రోజుకి అనగానే, నీ బిహేవియర్ని బట్టి, నీ మాటల్ని, నీ ప్రవర్తన దాన్ని బట్టే కదా అవతల వాళ్ళు కూడా నీకు విలువిచ్చేది. అలా ఏది నువ్వు విలువ ఇవ్వకుండా అందరూ నీకు విలువ ఇవ్వాలి అంటే ఎలా కుదురుతుంది అనగానే, నాన్న ఇప్పుడు అదంతా ఎందుకు, నువ్వు కొద్ది రోజులు ఎక్కడికైనా వెళ్ళిపో. నువ్వు ఇక్కడే ఉంటే ఆ దీపే అసలైన వారసురాలని, సుమిత్ర దశరథుల కూతురు ఆ దీపే అన్న విషయం ఎక్కడ తెలుస్తుందో అని ప్రతి క్షణం భయంతో చస్తున్నాను. ఆ గ్రాని చిన్నప్పుడు నన్ను దీపని ఎందుకు మార్చిందో తెలియదు. ఆ దీప వెళ్ళి కుబేర చేతుల్లో పడ్డమేంటి, మళ్ళీ ఆ ముత్యాలమ్మ గూడెం నుంచి ఆ దీప మళ్ళీ ఈ ఇంటికి రావడం ఏంటి, అసలు ఆ వారసురాలు తనే అని అక్కడ ఎక్కడ తెలిసిపోతుందో అని నేను భయపడ్డమేంటి, నా బావ నాకు దూరం అయిపోయాడు, నా ఇంట్లో వాళ్ళు నాకు దూరం అవుతున్నారు. కనీసం ఎప్పుడైనా నువ్వైనా నాకు సపోర్ట్గా ఉండి దూరంగా వెళ్ళిపోనాన్నా. నువ్వు దూరంగా ఉంటే నాకు కాస్తైనా భయం అనేది తగ్గుతుంది. ఇక నేను కనీసం ప్రశాంతంగా ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకోగలను. కానీ నువ్వు ఇక్కడే తిరుగుతూ ఇక ఏం జరుగుతుందో అని భయంతో నేను ప్రతి క్షణం భయపడుతూ చేస్తున్నాను అంటూ అనగానే, ఏంటి దీప ఆ ఇంటి అసలైన వారసురాలా అంటే జ్యోత్స్న దాసు కూతురా, అసలు ఏం జరుగుతుంది అనగానే, మా అమ్మ చేసింది తప్పే కావచ్చు. మా అమ్మ చేసిన తప్పుకి నేను కూడా బలయ్యాను. ఎందుకంటే ఆ తప్పులో నాకు కూడా పాపం ఉంది. నీకోసం ఆలోచించాను. నా కూతురు ఆ ఇంటికి వారసురాలుగా ఉండాలి అని అనుకున్నాను. అందుకోసం నేను కూడా మా అమ్మ చేసిన తప్పుని బయట పెట్టకుండా మౌనంగా ఉండిపోయాను అంటూ కార్తిక్ శివనారాయణకి ఈ విషయం తెలియకుండా ఉందని, నేను ఇప్పటికైనా నిజం చెప్పాలి అని అనగానే, చూడు నాన్న అనగానే నువ్వు మర్యాదగా చెప్పకుండా ఉంటావా లేదా అనగానే, ఏంటి బెదిరిస్తున్నావా? అప్పుడు నా తల పగలగొట్టినట్టు మళ్ళీ తల పగలగొడదాం అనుకుంటున్నావా? అంటే నాకు తెలుసు జ్యోత్స్న, నువ్వు అవసరమైతే కన్న తండ్రి నన్ను కూడా చూడకుండా చంపాలని చూస్తావని, ఆల్రెడీ నన్ను ఒకసారి చంపాలని చూసావు, ఇంకా నువ్వు నన్ను ఏమి చేయలేవు జ్యోత్స్న అంటూ అనుకుంటూ అనగానే నాన్న అంటూ బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి ఇంత జరుగుతుందా అంటే ఈ విషయం కార్తిక్కి దీపక్ కూడా తెలుసా? తెలిసి కావాలని ఆ అగ్రిమెంటు క్యాన్సిల్ చేసుకోవాలనుకున్నా చేసుకోవట్లేదా? అర్థమైంది నాకు ఇప్పుడు కథ అంతా అర్థమైంది. నేను అంత డబ్బులు ఇచ్చి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోమన్నా వాళ్ళు ఎందుకు వెళ్లకుండా ఆ ఇంటినే పట్టుకొని వేలాడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. నాకు అర్థమైంది కార్తీక్, అసలు నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు నీ కుటుంబం గురించి, అసలు జ్యోత్స్న గురించి తెలిసిన తర్వాత కూడా నువ్వు ఈ నిజం బయట పెట్టకుండా ఆ ఇంట్లోనే పని మనిషిలాగా డ్రైవర్ లాగా బ్రతుకుతున్నావంటే నువ్వు నిజంగా చాలా గొప్పవాడివి కార్తీక్ అంటూ అనుకుంటూ ఉంటాడు. అయితే జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలని అనుకుంటాడు శ్రీధర్. ఇక తర్వాత ఇంటికి వెళ్తాడు. దీప ఇంకా శివనారాయణ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత దీపంతో కాళ్ళు పట్టించుకుంటుంది. ఇక చాలా చాలా చేస్తుంది జ్యోత్స్న. దీపని అవమానకరంగా మాట్లాడడం, దీపని దీప పుట్టుకని అవమానించడం, అప్పుడు కూడా జ్యోత్స్న గురించి తెలిసి కూడా సుమిత్ర ఏమీ మాట్లాడకపోవడం చూసి చాలా బాధపడతాడు శ్రీధర్. ఆపు జ్యోత్స్న అంటూ జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఏంటొదినా నీ కూతురు గురించి ఇంతలేసి మాటలు అంటుంటే నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి అంటూ సుమిత్ర గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నేనేంటి తన తల్లిదండ్రి నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, దీప నా కూతురు లాంటిది కావచ్చు కానీ నా కూతురు కాదు అనగానే, దీపే నీ అసలైన కన్న కూతురమ్మా, మీ పారిజాతం అత్తయ్య గారు చేసిన మోసానికి బలైంది, నీ ఇంటి వారసురాలుగా ఉండాల్సిన దీప ఈ ఇంటి పని మనిషిగా ఉంటుంది అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య అనగానే దాసు మాటలు జ్యోత్స్న మాటలు విన్న శ్రీధర్ మొత్తం కూడా పూసగుచ్చినట్టు క్లియర్గా చెప్పేస్తాడు. ఇక దాంతో జ్యోత్స్న షాక్లో ఉండిపోతుంది, పారిజాతం కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఏంటి శ్రీధర్ నువ్వు చెప్పేది నిజమా అని శివనారాయణ కూడా అంటాడు. నేను చెప్పేది 100కి 100 పాళ్ళు నిజం, ఆ నిజం ఎక్కడ బయటపడుతుందో అని దాసుని చంపడానికి ప్రయత్నించింది కూడా జ్యోత్స్నే అనగానే, ఇక ఆ తర్వాత అది విన్న దశరథ, అవును సుమిత్ర నేను విన్నాను, సుమిత్ర నేను చూశాను, జ్యోత్స్నే దాసు మీద అటాక్ చేసింది. కానీ అసలు ఎందుకు చేసిందన్న విషయం తెలుసుకుందాం అనే లోపే దాసుకి మతి మరుపు వచ్చేసింది. జరిగింది ఏది గుర్తులేదు. గుర్తొచ్చిన తర్వాత కూడా తను ఏమి చెప్పలేకపోయాడు అంటూ దశరథ అనగానే జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది సుమిత్ర. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇప్పటికైనా దీపని తన కన్న కూతురుగా యాక్సెప్ట్ చేసి దీప ఆ ఇంటికి అసలైన వారసురాలు అన్న విషయం అందరికీ తెలియాలని ఎస్ అని కామెంట్ చేసి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for.